వేసవకాలం వచ్చేసిందండి. డ్రింక్స్ బదులుగా ఇలా వాటర్ మిలాన్తో షర్బత్, మిల్క్ షేక్లు తయారు చేసుకుంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. watermelon sharbat తయారు చేయడానికి ముందుగా వాటర్ మిలాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు గింజలు ఉంచుకోవచ్చు, లేదంటే దాంట్లో ఉన్న సీడ్స్ని తీసేయచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో కొంచెం బ్లాక్ సాల్ట్, నార్మల్ సాల్ట్, రెండు స్పూన్ల నిమ్మరసం, కొంచెం పుదీనా ఆకులు, ఒక స్పూన్ పంచదార, చిన్న అల్లం ముక్క, ఒక గ్లాసు కోల్డ్ వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి నిమ్మరసం రాసి చక్కగా సాల్ట్ అద్దుకోవాలి. ఇప్పుడు అందులో మనం మిక్సీ చేసుకున్న జ్యూస్ని అందులో వేసుకుని ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి కలుపుకుంటే టేస్టీ అయిన watermelon sharbat ready. Watermelon milkshake తయారు చేయడానికి వాటర్ మిలాన్ను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాసుడు చల్లటి పాలను వేసుకోవాలి. సో ఇంకా ఐస్ అది వేయక్కర్లేదు. రెండు స్పూన్ల పంచదార వేసి మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన watermelon milkshake ready. ఇందులో కూడా ఒక స్పూన్ సబ్జా గింజలు కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్దీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.